నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వేసవి వెళ్ళిపోయిందండి, మనకి వర్షాకాలంలోకి వచ్చాం. ఇంతవరకు మనం టెర్రస్ గార్డెన్ని ఎలా పెట్టినా అడిగేవాళ్ళు లేరు, ఆర్చేవాళ్ళు లేరు కదండి. కానీ ఇప్పుడు మీకు మీరే ప్రశ్నించుకోండి, టెర్రస్ని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోండి. ఎన్ని వర్షాలు కురిసినా మన టెర్రస్ మీద ఒక ఇసుక రేణువు లేకుండా చూసుకోండి. నేనైతే ఇప్పుడు వరకు ఒక దాంట్లో ఒకటి, ఒకదాని వెనకాల ఇంకొకటి పెట్టి నేను ఇప్పుడు వరకు టెర్రస్ని అంతా కూడా ఉక్కిరి బిక్కిరి చేసేస్తా. కానీ ఈ వర్షాలు వచ్చేటప్పుడు మాత్రం ప్రతి దానికి ఒక స్టాండ్ కావాలి. మీకు స్టాండ్లు లేవా? లేదంటే ఒక రెండు ఇటుకలన్నా వేసి ఒక కుండీని అమర్చుకోండి. ఇది చూసారా, ఈ కుండీకి ఒక నాలుగు బొటుపులు ఈ కుండీకి కింద పెట్టడం జరిగింది చూసారా. అలా ఉన్నా చాలండి, కనీసం ఇలా ఉన్నా మన టెర్రస్ మీద నుంచి కింద నుంచి నీళ్ళు వెళ్ళిపోతాయి. కానీ మనం ఇక్కడ ప్లాస్టిక్ కుండీలు ఏవేవో పనికిరాని డబ్బాలో ఇవన్నీ వాడుతున్నాం కదండి. వీటికి కింద స్టాండ్ లేకుండా డాబా మీదే ఆనేటట్టు ఉంటాయి. అటువంటి వాటికి మాత్రం తప్పనిసరిగా స్టాండ్లు అయితే ఏర్పాటు చేసుకోండి. అలానే ఎప్పటికప్పుడు నీరు ఉండే చోట్ల కుండీలు పెట్టడం మానేయండి. ఒక డాబా మీద అంతా బాగానే ఉందండి మాకైతే. రెండు దుక్కుల్ని మాత్రం ఒక్కొక్క అంటే ఒక రూముకి అది ఈశాన్యం మూలండి, అక్కడ వర్షం ఒకటి వచ్చిందటండి. నునుపు చేసినప్పుడు అక్కడ కొంచెం ఇన్ని ఒక గ్లాసు నీళ్ళైతే ఉండిపోతాయి, ఉండిపోనివ్వండి. దాన్ని మనం అక్కడ కుండీ మాత్రం పెట్టొద్దు. అప్పుడు ఏమవుద్దంటే అండి, గంటగా ఆరేది గంటన్నరకు ఆరుతుంది. అంతేకాని అక్కడ ఒక కుండీ పెట్టామనుకోండి, ఇంకా ఈ నీళ్ళు ఆ నీళ్ళు అక్కడే ఉండిపోయి ఆ నీళ్ళు ఆరకుండా ఉండిపోతుంది. అందుకని మనం అలాంటి నీళ్ళు ఉండే చోట్ల కుండీలు పెట్టకుండా చూసుకోండి. నేనైతే ఈ యాసంకాలం ఎలా చదువుకున్నానో చూశారు కదండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చదిరే విధానం, అక్కడ వాటి కింద ఉండే శుభ్రత చూసి అలా చేసుకోండి. ఎందుకంటే నన్ను చూసి ఈ అమ్మ ఏదో చెప్పేసింది, మా ఆవిడేమో పెట్టేసింది, ఇప్పుడు నా డాబా పోయింది అని మా తమ్ముళ్ళు అన్నయ్యలో దెబ్బలాడకుండా ఉంటే చాలు, సరేనా అండి. అయితే నేను ఎలా చేసుకున్నానో, ఎలా చదువుకున్నానో, మరి పందిట్లో పెట్టిన చెట్లన్నీ ఎలా అమర్చుకున్నానో మొన్న చూపించాను. అయితే ఎక్కడెక్కడ అమర్చాను, ఎలా చదిరాను అన్నదే ఈ వీడియోలో చూద్దాం రండి.
ఇక్కడ చూసారా, ఎక్కడ పడితే అక్కడ పెట్టేశాను కదండి. అక్కడ రెండు, ఒక బకెట్, ఆ పక్కన ఇంకొక వాటర్ క్యాన్లు, ఆ రెండు ఉంటే చాలండి. ఇవన్నీ కూడా తప్పించేద్దాం. ఇలా మనం ఎండాకాలం అయితే మూడు నాలుగు లైన్లు అయితే అమర్చుకుంటానండి. కానీ వర్షాకాలం మాత్రం రెండు లైన్లు మాత్రమే అమరుస్తా. అలా చేయటం వలన ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి గాలి తగిలి తొందరగా ఆరిపోతుంది. అక్కడ పెద్ద పెద్ద టిన్నులు రెండు ఉన్నాయి కదండి. ఆ తర్వాత రెండోది ఇక్కడ ఈ పక్కనున్న కుండీలను కూడా తీసేస్తా. ప్రతి దాన్ని స్టాండ్ల మీద అమర్చుకుందాం. అలానే గాలికి అరటి చెట్టు పడిపోయిందండి. మనం ఈ చెట్టుని పెంచుదాము. ఈ చెట్టుని అయితే కోసేద్దామండి. కోసేసి మనం దీన్ని అయితే తీసేద్దాము. మన తోటలో అరటి చెట్లు అయితే నేను ఆ అమ్మవారికి ప్రసాదానికి కానీ వారం పూట భోజనానికి కానీ నాకు అవసరానికి రెండు చెట్లు అయితే వేసుకున్నానండి. ఈ అరటి చెట్లు వేసవి కాలంలో మనకి చాలా నీడగా కూడా ఉంటుంది, అలాగే ఉపయోగపడుతుంది మనకి. ఇంకా వర్షాలు వస్తున్నాయి కదండి, ఈ గాలికి ఎలాగ పడిపోయింది చెట్టు అయితే తీసేసాము. ఈ చెట్టుని పెంచుదామండి, గెలైతే వేయిందాం. మన స్టోర్లో ఎరువులు ఉన్నాయి కదండి, ఎక్కువ ఎక్కువ వేసి వేద్దామండి. అరటి చెట్టుకి ఎక్కువ వెయ్యాలి, సరిపోలేదు ఇప్పుడు వరకును. మనం బోన్మీలు అలాంటివి వేసి వేద్దాము. అలాగే బయోమిక్స్ ఎలా వాడాలండి అని అడుగుతున్నారండి. నేను మరో వీడియోలో మీకు వివరంగా చెప్తాను. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా బయోమిక్స్ వేసుకోవచ్చు. అలానే పొగాకు కాడలు చెప్పాను కదండి, మరో వీడియోలో మరి చెప్దాం. ప్రతిరోజు మన స్టోర్ గురించే చెప్తే బాగోదు కదండి. మరొక విషయం అండి, చిన్న చిన్న గార్డెన్లు ఉన్న వాళ్ళకి మన ఎరువులతో పని లేదండి. కిచెన్ వేస్ట్తో తయారు చేసుకుని పండించుకోండి. అవి సరిపోకపోతే మన ఎరువులు పట్టుకెళ్ళి ఓకేనండి. ఇక్కడ మనం బెండ వేసామండి, కొన్ని పాదులు పెట్టామండి. కానీ మనకి ఇక్కడ ఈ సీజన్ అయితే అయిపోయింది, మొత్తం తీసేద్దాము. తీసేసి ఇక్కడైతే పసుపు అయితే నాటుకుందామండి. మొత్తం ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేయటం జరుగుతుంది. ఇక్కడ మనకి దుంప అయితే వేసామండి. ఈ దుంప వస్తుందో ఏమో చూడాలి. ఒకవేళ తీసేటప్పుడు ఒకవేళ దుంప ఉంటే మాత్రం చూపిస్తానండి. కానీ ఇవన్నీ తీయటానికి చాలా టైం అయితే పడుతుంది. ఒక పూట అయితే అవ్వేటట్టు లేదు. నేను కుదిరితే చూపిస్తాను, దుంపలు ఉంటే చూపిస్తానండి, లేదంటే తీసి కంపోస్ట్లో వేసేస్తా. ఈ పందిట్లో పని చేయాలంటే నాకైతే ఒక రోజు పడుతుందండి. చూసారా ఎలాగుందో చిందర వందరగా. వర్షాకాలం వస్తే చాలండి నాకు ఈ పనులైతే మరి మామూలుగా ఉండదు. ఇవన్నీ సర్దుకున్నాక మరోసారి చూపిస్తాను. ఒక సగం అయితే అయ్యింది, ఇంకా సగం అయితే ఉంది. అలానే ఇక్కడ ఆకులు వేసాం కదండి, మొన్ననే వేసానండి. అప్పుడే ఇంకా వర్షం వచ్చాక ఇంక వీటితో పని లేదు, తీసేద్దాము. అలానే కొత్త పాదులు కూడా రెడీ అయినాయి. గుమ్మడి పాదు చూసారు ఎంత బాగా కాస్తుందో. అయితే ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇలా ఉంది. అతి తొందరలో మన తోటలో డ్రాగన్ ఫ్రూట్ పుయ్యటానికి రెడీగా ఉంది.
వస్తాయి ఇక. గట్టిగా అనుకోండి మీరు కూడానే, మనకే డ్రాగన్ ఫ్రూట్ కాయాలి అని. గట్టిగా వర్షం వచ్చినప్పుడు అండి మనం చూపించుకుని, అంటే మనం మోటార్ వేసుకుని పెద్ద పెద్ద కుండీలు కొంచెం ఇరుకైన చోట్లో గట్టిగా కొడితే అన్ దాని కిందనున్న మట్టి అంతా కూడా వచ్చేస్తుందండి. అప్పుడు ఒక వర్షపు నీళ్ళు పడినా పడ్డ నీళ్ళు పడ్డట్టే కిందకైతే వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆకులు, ఇసుక, దుమ్ము ఉన్న కాడ అలాగే ఉండిపోయి ఆరకుండా ఉండిపోతుంది. అలా కాకుండా నేనైతే ఇలా చేస్తానండి. వర్షం వచ్చి రాగానే ముందు ఇంట్లో పనులు మానేసి పైకి వచ్చి వీటి పని అయితే చేస్తుంటాను. నిజంగా అంత ఉంటేనే చేయగల చెయ్యాలండి. టెర్రస్ అంటే మాటలేం కాదు, దాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అది కూడా మనదే బాధ్యత. మనం మొక్కలు పెంచగానే సరిపోలేదండి, టెర్రస్ని కూడా కాపాడుకోవాలి. చాలామంది నన్ను చాలా రకాలుగా కూడా టెర్రస్ గురించి మా చుట్టుపక్కల వాళ్ళందరూ అనుకుంటున్నారు. కానీ పైకి వచ్చి చూసిన వాళ్ళు మాత్రం ఆ మాట అయితే అనుకోరండి. చూడని వాళ్ళే ఈ ప్రశ్నలన్నీ వేస్తున్నారు. ఎవరు ఏమనుకున్నా నేను మాత్రం మా టెర్రస్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మీరు కూడా అలానే చూసుకోండి. ఇలా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. అయితేనండి ఇలా రోజు చేస్తావా అమ్మ అంటే నేను రోజు ఏం చేయనండోయ్, వారానికి ఒక్కసారి చేస్తానేమో అంతే. అంతేకాని ప్రతిరోజు చేసే పని అయితే లేదండి. ఇలా తుడిసిన ప్రతిదీ కూడా ఏది వేస్ట్ అయితే చేయకండి, చక్కగా కంపోస్ట్లో వేసేసుకోండి. ఇది నేను ఇప్పుడు నాకు సగం అయ్యిందండి, కత్తి మాది రేపు చేస్తానండి. అంతా ఒకేసారి చెయ్యాలని అనుకోకండి. ఇది సగం అయ్యిందండి మొత్తం, ఇంకా కాస్త ఇంకా సగం అయితే ఉంది. చూసారా, ఇవన్నీ కూడా మొత్తం కుండీలు చదిరేసి కింద ఏమీ లేకుండా సర్దేసుకుని అప్పుడు అది కూడా తుడిసేస్తానండి. చక్కగా ఒక వర్షం వచ్చాక నీట్గా అయిపోతుంది. అవ్వకపోతే మనం ఒక కడుగు కడిగేసుకుని ముగ్గెట్టేసుకుంటామే. ఇలా మనం స్టాండ్లు ఇలా స్టాండ్లు ఉండటం వలనండి మన మొక్కలు ఎన్ని పెట్టినా ఇబ్బంది ఉండదో. ఇది మనం గోడ మీద ఉందండి, అంటే ఈ పెద్ద కుండీలన్నీ కూడా పిల్లల మీద ఉన్నాయి. ఇలా ఉండటం వలన ఎంత బరువైనా మనకి ఇబ్బంది లేదు. ఈ ఒక్కొక్క కుండీ నేను మోసి తెచ్చి ఇక్కడ పెట్టేసి అంత బరువు మాత్రమే ఉన్నాయండి. చూశారు కదా, నిన్నే నేను వీటిని పందిట్లోంచి బయటికి ఈడ్చుకొచ్చాను. ఇలాగైతే అమర్చేసానండి అన్నీ కూడా. ఇది మూట ఉంది కదండి, ఈ మూటను కూడా మనం ఎక్కడో దుక్కుని పైకైతే సదిరేద్దాము. అది మట్టి మూట, మనం కుండీల్లో వేసేసి సదిరేసుకుందాం కదా. ఇదంతా కూడా ఇలా అమర్చుకోవడం జరిగిందండి. చూడటానికి ఎంత నీట్గా ఉంది కదా. ఇలా అమర్చుకోండి, ఎలా ఎంత చేయగలిగితే అంతే చేసుకోండి. అంతేకాని చూసింది అలా పెట్టి మనం ఇబ్బంది పడొద్దు. మీకు నేనైతే మాత్రం ఇలా నీట్గా అమర్చుకుంటానండి. ముందు ఇల్లు ఎలాగున్నా కానీ మా టెర్రస్ మాత్రం నీట్గా అయితే పెట్టుకుంటానండి నేను.
ఇల్లు ఎలాగున్నా మా టెర్రస్ మాత్రం నీట్గా సర్దుకుంటానండి. చూసారు కదా ఎలా ఉందో, ఇలాగైతే అమర్చేసాను. అలా తోటంతా కూడా పూర్తిగా సర్దేసుకుంటానండి. ఒక మూల అయ్యింది, మరొక నా మూడు మూలలు ఉన్నాయి, ఆ మూలలు కూడా సర్దేసుకుందాము. తోటలో పళ్ళు అయితే పక్షులు తినేస్తున్నాయండి. చూసారా, ఇవాళ ఒక కాయ అయితే తినేసింది. నేను కోసి పారేసిందండి, తినలేదు కూడా. ఈ కవర్లో ఉన్న చిన్న ఖాళీ వచ్చింది అంతే. వాటికి నేను చక్కగా కష్టపడి ధాన్యపు గింజల్ని అల్లి మరీ పెట్టాను కదండి, తినొచ్చు కదా. ఇదిగోనండి ఎంత బాగా కాయ సైజ్ అయితే పెరిగిందో చూసారా. మనం బోన్ మీల్ వేసాం కదండి, సైజ్ అయితే బాగా పెరిగింది. చాలా పెద్ద కాయ అయితే వచ్చినాయండి. చూసారా, ఇలా కండ కూడా ఉంటుందన్నమాట. సైజ్ అయితే బాగా పెరిగింది. మనం కాయల్ని కూడా కోసేద్దాము. ఆహా, ఎంత బాగా రెడీ అయ్యాయో చూడండి, ఎంత సైజు వచ్చాయో చూడండి, ఎంత సైజు వచ్చాయో చూసారా. కాయలు ఇంకా ఉన్నాయి, కోసేద్దాం. ఇది అల్ల నేరేడు కాదండి, జంబో నేరేడటండి. ఆకు చూసారు కదా ఇలాగుంది. వచ్చే సంవత్సరానికి ఇంకా మనం దీన్ని మన దగ్గర ఉన్న స్టోర్లో ఎరువులేసి చాలా ఎక్కువైతే కాయించాలి. ఎంతకైనా కిచెన్ వేస్ట్ కంటే మించింది లేదనుకోండి, కానీ అంతకంటే మించిస్తే బాగా పండుతాయి కదా. భలే ఉన్నాయండి, భలే పెరిగినాయండి. వారం రోజులుగా సైజ్ అయితే పెరిగినాయి. ఇప్పుడు ఇప్పుడే నేను పైకి రాగానే ఒక కాయ అయితే కోసుకుని తినేసాను. మరొక కాయ ఏమో పిట్ట కొట్టేసింది. బాగుందండి, భలే టేస్ట్గా అయితే ఉంది. ఐదు కాయలు కోసుకున్నాం, మొన్న ఏడు కాయలు కోసా. అంతకుముందు మనం ఒక మూడు నాలుగు వందల కాయలు అయితే కాసింది. రాళ్ళగొట్టేగా మనం ఒక నూట యాభై కాయల వరకు కోసాం. చాలు కదండి. ఈ చెట్టు సంవత్సరం ఇట్టే వచ్చేసిందండి. సంవత్సరం అంతా కాయని చెట్టు అంటే రెండు సార్లు కాసింది ఈ సంవత్సరం. చాలా బాగుంది కదా. కాయలు కాసేటప్పటికి వెనక పూసిందండి ఇది. అవి ఇప్పుడు అవిని ఇవి ప్రత్యేకంగా మనకే ఇంకా ఉన్నాయండి. మూడు నా ఐదు పది ఒక పదిహేను కాయలు అయితే ఉన్నాయి. మొన్న ఏడు కాయలు కోసాను, అంతకుముందు ఒక ఐదు కాయలు కోసాను. కొన్ని కాయలు మీకు చూపించను, తినేస్తూ ఉంటా. చూసారు కదా, అబ్బా ఏ సైజు వచ్చింది కదా. పెద్ద సైజు కాయ మీకు, ఈ కాయ నాది. నిజంగానండి దీనికి నేను ఖర్చు ఏం పెట్టలేదండి. వచ్చే సంవత్సరం పెడదాం, మన మన స్టోర్లో ఉన్నాయి కాబట్టి. సరేనండి.
సూపర్గా ఉంది. కానీ ఈ కాయలు ఇంకా మనం ఒక రోజు ఉంచితే అండి ఇంట్లో కూడా చాలా తీపి వస్తున్నాయి, బాగున్నాయి. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. నేరేడు కాయలు ఆకాశంలో ఉంటాయి. ఆ కాయ ఎప్పుడు కోసుకుని తింటాం ఎరగము, ఇలా కోసి అలా తినటం మంచి హ్యాపీ అనిపిస్తుంది కదా. అయితే మా చిన్నతనాన్ని చెట్టు చుట్టూ తిరిగేదానండి, గాలి రాగానే వెళ్ళి ఏరుకునే వాళ్ళం. ఆ అనుభూతి గుర్తొస్తుంది నాకు. బంగారు తల్లి బా బాగుందండి. ఇది నాకు మన స్టోర్లో ముందే వచ్చుంటే బోన్ మీల్ అది వేద్దునండి. పెద్ద ఎక్కువ కాయలు కూడా కాసినేమో. పూత వచ్చే సమయంలో వెయ్యాలండి. ఎప్సమ్ సాల్ట్ కానీ బోన్ మీల్ కానీ బూస్టర్ కానీ వేస్తే మంచి రిజల్ట్ అయితే వచ్చును. వచ్చే సంవత్సరం చేద్దామండి. సైజ్ చూశారు కదా, మరోసారి చూపిస్తున్నాను ఏ సైజు వచ్చిందో, ఎంత సైజు ఉందో చూడండి. ఈ సైజు నేరేడు కాయలు మనం మన తోటలో నిజంగా అనుకునేదాన్ని కాస్తాయా, ఏదో మొక్కలంటే వేస్తున్నాను కానీ అనుకున్నాను కానండి, మనకి కొన్ని కాసిన సైజు అయితే వస్తున్నాయండి. ఇది మాత్రం రుజువు అయితే అయ్యింది. నేను ఎప్పుడు ఇప్పుడుకిప్పుడు ఒక ఏడు కాయలు అయితే కోసినట్టండి. ఒక కాయ పక్షి తినేసింది, మరొక కాయ ఏమో నేను తినేసాను. ఈ ఐదు కాయలు కోసా. ఇలాంటి కాయలు మన తోటలో కాయటం అంటే చాలా హ్యాపీ కదండి. నేను ఈ అనుభూతి అన్ని కాయలు కూడా కాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ గట్టిగా అనుకోండి, కాస్తాయి. అయితే మన తోటలో ఈ వర్షాకాలంలో ఎలా చదురుకున్నానో చూశారు కదా. టెర్రస్ని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి. మా చుట్టుపక్కల దూరంగా చూసే వాళ్ళందరూ కూడా అయ్యి బాబోయ్, డాబా మీద అరటి చెట్లేంటి, డాబా మీద ములగ చెట్లేంటి, కాయలేంటి, ఇంత మట్టి ఏంటి అంటున్నారండి చూడకుండా. కానీ చూసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలానే మీరు మీ చుట్టుపక్కల మీ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా మొక్కలను మాత్రం పెంచుకోండి. ఇది ఒకటే చెప్తున్నాను, ఏది కూడా టెర్రస్కి ఇబ్బంది లేకుండా చేసుకోండి. మనకి కనపడిన మొక్కల్లా వేసుకోకండి. మనకి ఏది అవసరమో, ఏది మనకి హ్యాపీనెస్సో అది వేసుకోండి. ఇప్పుడు నేనున్నాను అంటే ఎవరికో మీలాంటి వారికి నాలుగు కాయలు కాయించాలని రెండు చెట్లు ఎక్కువే వేయచ్చు. కానీ మీరు మాత్రం మీరు ఏవి తింటారో అవి మాత్రమే వేసుకోండి. ఏవి మీకు అవసరమో అవి మాత్రమే వేసుకోండి. అవసరం లేనివన్నీ పెట్టి మీకు ఇబ్బంది తెచ్చుకోవద్దు. నాలుగు రోజులు పెంచేసి బయట పారేద్దాం అనుకోవద్దు. ఏది అవసరమో, ఏ కూరగాయలు మీరు తింటారో అవి మాత్రమే వేసుకోండి. ఇది ఇంకొకరికి మనం పంచిపెట్టి అంత డాబా మీద మాత్రం అలాంటి పనులు చేయొద్దండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోండి. ఇది చాలా కష్టంతో కూడిన పని అండి. డాబా మీద మొక్కలు పెంచడం అంటే ప్రతిదీ సులువు సులువు అని అంటుంటామండి, అలా అంటూ అంతేనండి. కానీ మీకు అవసరమైనవి మాత్రమే వేసుకుని ఆరోగ్యమైన పంటని తినండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఈ కాయ నాదండి, ఈ కాయలు మాత్రం చిన్నారులు మీకే. మరి వచ్చేయండి మన తోటకి, తిందాం. చూసారా, ఈ కాయ చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు, తినేస్తున్నాను నేను. సూపర్. బాయ్ చిట్టు తల్లు.